హలో గైస్, ఈరోజు మనము టమాటా టమాటా కూర ఉన్ను ఇది నల్ల చూశారు కదా. నల్ల అంటే తెలుసు కదా, గోట్ నుంచి మన మే గొర్రెల నుంచి వచ్చే బ్లడ్. ఇది నల్ల ఉన్ను టమాటా, ఈ రెండు మంచిగా కలిపి వండితే ఏ దమ్ము ఉంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలి, ఎలా చేస్తే బ్రహ్మాండంగా వస్తుంది అనేది మనము ఈరోజు తెలుసుకుందాం. ఓకే రైట్, ఫస్ట్ మనకు ఒక కడాయి పెట్టుకొని అయితే ఇందులోకి మంచిగా బ్రహ్మాండంగా రావాలంటే మంచిగా మనము ఇంట్లో అన్ని రకాల నూరుకున్న మసాలా కంపల్సరీ మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. బయట కొనుక్కొచ్చింది ఏ మాత్రము రుచి ఉండదు. మనం ఒక పావు కిలో తెచ్చుకున్నాం నల్ల, దానికి గాను ఒక నూనె కొంచెం మంచుకుంటేనే బాగుంటుంది. ఒక్క రెండు పావుల నూనె పోసుకుంటేనే కొంచెం మంచిగా వస్తుంది, ఏకదమ్ ఉంటుంది. ఈ అల్లం కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్నదే, బయటిది కాదు ఏమాత్రము. ఒక్క హాఫ్ టీ స్పూను జీలకర్ర. ఈ ఉప్పు కూడా మనము ఇంట్లో తయారు తయారు చేసుకున్నది కాదు కానీ దొడ్డుప్పు పట్టించినది పట్టించినది అంటే మనం నూరుకున్నది. ఓకే, అలా కొంచెం బండ పువ్వు, కసూరి మేతి, కొబ్బరి రెండు బగారాకులు, అంతే. కొంచెం లైట్గానే వేసుకోవాలి. మంచిగా ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు, మంచిగా గ్రేవీ వస్తుంది. ఉల్లిగడ్డలు మంచిగా వేసుకుంటేనే గ్రేవీ వస్తుంది. మనము ఒక విషయం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఉల్లిగడ్డలు మనకు కర్రీకి తగ్గట్టు వేసుకుంటేనే మంచిగా గ్రేవీ వస్తుంది. లే మనము ఏదో అని మనము తక్కువ వేసుకున్నాం అనుకో, రేట్ ఎక్కువ ఉన్నది అది ఇది అని మనం తక్కువ వేసుకుంటే గ్రేవీ రాదు, వాటర్ వాటర్ ఉంటుంది, అది మంచిగా కుదరది. మంచిగా గోళాలంటే కొంచెం ఉప్పు వేసుకుందాం ఫస్ట్. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుంటే మంచిగా రెడ్గా మంచిగా తిక్కుగా ఫ్రై అవుతుంది ఉల్లిగడ్డ. Okay, half tea tea spoon పసుపు, రెండు టీ స్పూన్ల అల్లం, అది టీ స్పూన్ లెక్కనే కనబడుతుంది కానీ రెండు టీ స్పూన్లు అవుతుంది. కాస్త పుదీనా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని ఒక్క టీ స్పూన్ కంటే తక్కువ మన అన్ని రకాల నూరుకున్న మసాలా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది. పావు కిలో కంటే తక్కువనే అవుతుంది. టమాటా అందులో వేసుకొని ఇది మంచిగా కుక్ అయ్యేదాకా చూసుకోవాలి.
ఒక్క టీ స్పూను కారము, ఇంకొక టీ స్పూను కారం, రెండు టీ స్పూన్ల కారము. కొంచెం ఎక్కువ, మేము ఎందుకంటే కారం ఎక్కువ తింటాం కాబట్టి కాస్త ఎక్కువనే వేసుకుంటాం. రెండు మూడు పచ్చిమిర్చి అట్లా లైట్గా ఉండాలని మనం ఉల్లి అప్పుడు ముందుగా వేసుకున్నాం ఉల్లిగడ్డల కోసం. అది కాకుండా మళ్ళీ ఒక్క చెంచాడు దొడ్డుప్పు యాడ్ చేసుకుంటున్నాము. మంచిగా గ్రేవీ మెత్తగా కావాలి టమాటా. అసలు టమాటా అనేది మన దేశవాళీ టమాటా వస్తలేదు. ఈ అంత మొత్తం హైబ్రిడ్ టమాటా, అసలు రుచి ఉంటలేదు, పసి ఉంటలేదు. ఎక్కడైనా దొరుకుతుందో దొరుకుతుందో అని వెయిట్ చేస్తే ఎక్కడ దొరకట్లేదు అసలు టమాటా, దేశవాళీ టమాటా. ఏం చేద్దాం మరి, ఉన్నదాంతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం తీసుకున్న ఈ ప పావు కిలో నల్ల మనం అందులో వేసి మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం ఇప్పుడు పోసుకోవద్దు, ఏమన్నా తక్కువ ఉంటే తర్వాత పోసుకుందాము. మంచిగా టమాటాల నుంచి జ్యూస్ వస్తుంది. నీళ్ళు వాటర్ అవసరం అస్సలే ఇప్పుడు పడది. ఎప్పుడు వాటర్ పోసుకోవద్దు, టమాటాలు ఉన్నది కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. అసలు దాదాపుగా వాటరే ఎక్కువ పో అసలు సరి మనకు అవసరమే లేదు వాటరు. తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకుందాం లాస్ట్కు. సరే అండి, కొంచెం గోలింది, కొంచెం వాటర్ కొంచెం యాడ్ చేసుకుందాము. కొంచెం లైట్గా యాడ్ చేసుకొని మంచిగా కొంచెం మంట మీడియం ప్లే మీడియంలో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మీడియంలోనే ఉండాలి, మంట ఎక్కువ ఉండద్దు, మరీ తక్కువ ఉండద్దు. మీడియంలో పెట్టుకొని మంచిగా పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాలు మంచిగా కుక్ చేసుకుందాం, తొందరగానే అయిపోతుంది. వావ్, నైస్గా మొత్తం జ్యూసీ జ్యూసీగా ఉడికింది. ఒకసారి కలబెట్టుకుందాం, ఏమన్నా తక్కువ ఎక్కువ ఉన్నది అనేది చూసుకుందాం. ఇంతే సింపుల్గా మంచిగా వాటర్ అంతా పైకి తేలింది కదా. ఆ ఉల్లిగడ్డలు ఆ టమాటా మంచిగా ఈ నల్ల పంటి కింద తింటుంటే, పంటి కింద పడుతుంటే మంచిగా అదొక టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ నల్ల కూడా ఎప్పుడన్నా తెచ్చుకొని మీరు ట్రై చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇందులోకి ఇంకా వేసుకునేది ఏముందంటే ధనియా పౌడర్ ఒకటి, కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ధనియా పౌడర్ వేసుకుందాము, ఒక చెంచాడు సరిపోతుంది ధనియా పౌడరు.
అంతే బస్. చిన్నగా సింపుల్గా అయిపోతుంది. మీరు ఏం టెన్షన్ పడకుండా మంచిగా నిదానంగా ఎంత పది నిమిషాలు అంటే మనం కోసుకోవడం అవి అన్నీ టమాటా ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేసుకోవడం అంతే కదా. అది అంత టైం లెక్కేసుకుంటే ఎక్కువనే అవుతుంది. కానీ మంచిగా ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఏమున్నది చాలా తక్కువ ఉంటుంది నల్ల అనేది రేటు కూడా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇక కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క కాస్త అంత కాసేపు ఉంచుకొని మనం దించేసుకొని వడ్డించుకొని తింటే నా సామి రంగా అద్భుతంగా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. రుచి అంటే మామూలుగా ఉండదు. అదిగా ఒక్క క్షణం మూత తీసుడు కూడా అత్తడే అంటే ఏందన్నట్టు మంచిగా. వావ్, ఎక్సలెంట్గా ఉడికింది. కలుపు మొత్తం మంచిగా బ్రహ్మాండంగా అయింది. మంచిగా ఇగో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇగో ఎక్కువ వాటర్ ఉండద్దండి దీనిలో, వాటర్ అస్సలే ఉండద్దు. వాటర్ ఉంటే మంచిగా ఉండదు. దీనికి నల్లకు <laughs> వాటరే అసలు కొంచెం ఉడికే ముందు కొంచెం కాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా ఈ ఉల్లిగడ్డలు ఇగో ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మంచిగా కొంచెం నూనె ఎక్కువ పోసుకోవాలి. నూనె మామూలుగా పావు కంటే కొంచెం ఒక రెండు వేసుకునే కాడ వేరే కూరలకు పావు ఒక్క పావు వేసుకునేది దీనికి రెండు పావులు వేసుకొని ఈ విధంగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇక మనము తిని చూద్దాం టేస్ట్, దీని అద్భుతమైన రుచి. ఎప్పటిగా ఒక్కసారన్నా అట్లా మీరు ట్రై చేయండి, బ్రహ్మాండంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. రుచి మాత్రము బ్రహ్మాండం అని చెప్పుకోవచ్చు, కానీ సూపర్ ఉంటుంది. ఎక్సలెంట్. ఓకే రైట్, ట్రై చేయండి, కంపల్సరీ తిని చూడండి. అన్ని రుచులు టేస్ట్ చేసి చూడాలి, అద్భుతంగా ఉంటుంది. స్టూడెంట్స్, మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీకు మంచిగా అనుకూలమైన టైం ఉన్నప్పుడు మంచిగా ఇలా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Okay, no doubt.